మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలకు స్వాగతం. ఈరోజు మీకు వినిపించబోతున్న కథ ఈస్తటిక్_సెన్స్ అనే కథా సంపుటిలో ప్రచురింపబడింది. ఇప్పుడు వినండి చెరగని గీత కథ. ఇక్కడ అందరూ భలే కలసిమెలిసి ఇళ్ళు కొనుక్కున్నారు. నాకు భలే నచ్చిందిలే మీ కమ్యూనిటీ అంది అమ్మ. అబ్బాయి ఇల్లు తీసుకున్నాక అమ్మ అమెరికా రావటం అదే తొలిసారి. అబ్బాయి నిగూఢంగా నవ్వాడు. అమ్మకు అర్థం కాలేదెందుకో. తెల్లోళ్ళు, నల్లాళ్ళు, అరవాళ్ళు, పంజాబోళ్ళు, తెలంగాణ వాళ్ళు, కడపాళ్ళు, తెనాలాళ్ళు, బెజవాడాళ్ళు అంతా పక్క పక్కన ఎదురు బెదురు ఉన్నారు. మూడొంతులు మనవాళ్లే, భయం లేదులే అంది మళ్ళీ అబ్బాయితో. తప్పు, అలా అనకూడదు. ఇక్కడ ఎవరూ మరొకరిని ఏమీ అనరు, అస్సలు పట్టించుకోరు కూడా. మనమే ఏవేవో ఊహించుకుని భయపడకూడదు అన్నాడు అమ్మ అపోహలను పోగొట్టడం తన బాధ్యతగా భావించి. మన తెలుగోళ్ళు కూడా ఒకరితో మరొకరు పలుక్కోరా? అమ్మ ప్రశ్న. 2 ఏళ్లైంది ఇక్కడికి వచ్చి, ఇంతవరకు పక్కింటి ఆమెను చూడలేదు నీ కోడలు. అతనితో అప్పుడప్పుడు 1 నిమిషం 2 నిమిషాలు నేను మాట్లాడటమే అన్నాడు. అయ్యో, ఇది మరీ విడ్డూరంగా ఉంది. ఇరుగు పొరుగు మరీ అంత విచిత్రంగా ఉంటారా పైకి అనేసింది అమ్మ. వాకింగ్కి వెళ్ళినప్పుడు నువ్వు ఎవరింటి ముందు ఆగి ఉత్సాహంగా పూలు చెట్లు ఫోటోలు తీయకు, అనుమానిస్తారు, కంప్లైంట్ కూడా చేస్తారు అని హెచ్చరించాడు అబ్బాయి. అలాగే అంది. స్వాగతంలో ఇలా అనుకుంది, విరిసిన ముద్దు ముఖంతో వేల దరహాసాలు చిందిస్తున్న నా మనుమరాలను చూసుకోవటమే నాకు ఇష్టమైన వ్యాపకం. ఈ పువ్వులు గివులు నాకేమి వద్దు పో అని. వద్దన్నా నువ్వు తీస్తూనే ఉంటావు అని చెప్పా. సీరియస్గానే చెప్తున్నాను, ఫోటోలు తీయొద్దు అంటూ అమ్మ చేతిలోని టూల్ను తను తీసుకుని మొక్కల మధ్య తవ్వుతూ, నీ మనవరాలు నిద్రలేచినట్టుంది, కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి వెళ్ళు అన్నాడు. ఈలోపు మనుమరాలు తలుపు దగ్గరకు వచ్చి నాయనమ్మా నేను నేను అని కేకలు పేస్తుంది. కాళ్ళు చేతులు కడుక్కుని పాపాయికి తగలకుండా డోర్ తీసి, బంగారు తల్లి అప్పుడే నిద్రలేచావెందుకే, ఏమారిపోతుందని ఇక్కడ అని ఎత్తుకుని ముద్దులాడింది నాయనమ్మ. వచ్చిన 4 రోజుల్లోనే నాయనమ్మను అంటుకుని పోయింది. చీటికి మాటికి నాయనమ్మ నాయనమ్మ అంటూ పిలవటం, చిన్ని తల్లి అంటూ నాయనమ్మ హత్తుకోవటం, వారి మురిపాలకు ఇంట్లో వాళ్ళ దిష్టి కూడా తగిలేటట్టు ఉన్నారిద్దరూను.
చిన్ని తల్లి, నా బంగారు కొండ, రామ్మ, ఒళ్ళు తుడుచుకుని క్రీం రాసుకుని పౌడర్ అద్దుకుని కొత్త గౌను వేసుకుందువు గాని నా బంగారు తల్లిరా నాయనమ్మ మనుమరాలని ముద్దు ముద్దుగా దగ్గరకు రమ్మని పిలిచింది. స్నానం చేసి వచ్చిన ఒంటితో బెడ్ మీద ఆటలాడటం మనుమరాలికి మిక్కిలి సరదా. రాను, పట్టుకో పట్టుకో నాయనమ్మా, నన్ను పట్టుకో. మంచం తలకోడు వైపుకి వెళ్ళి నాయనమ్మను ఆట పట్టించింది. అనగనగా ఒక రాజు అంట, ఆ రాజు పేరేమో అంటూ మనవరాలని కథలో లీనం చేయాలని మాయలో పెట్టాలని ప్రయత్నిస్తూ నాయనమ్మ నెమ్మదిగా మంచం చుట్టూ తిరిగి వెళ్ళింది. చిన్ని తల్లి పకపక నవ్వుకుంటూ అందకుండా ఇంకో వైపుకు పరుగు తీసింది. మంచం కొసకు వెళ్ళి గబుక్కున వెనక్కి తిరిగింది చిన్ని తల్లి. చూస్తున్న నాయనమ్మకు గుండె జల్లుమంది. పాప 4 అడుగులు బెడ్పై నుండి కిందకు పడితే కించిత్ కోపం ప్రదర్శిస్తూ, అమ్మో ఇంకొంచెం ఉంటే కిందకు పడిపోయి ఉండేదానివి, ఎంత దెబ్బ తగిలేదు, చెప్పిన మాట వినమ్మా, బంగారు తల్లివి కదూ, రైమ్స్లో డాక్టర్ ఏం చెప్పాడు, మంచంపై ఎగరకూడదు అని చెప్పాడా లేదా? నాయనమ్మ బతిమలాడటం చిన్ని తల్లికి నచ్చింది. ఆట ఆపి పాప డామ్ అంటది. పాపకు అబ్బు అయితే ఇంజెక్షన్ నర్స్ ఆంటీ అని చేతిపైన యాక్షన్ చేసి చూపించింది. అవును మరి, అందుకే మంచం మీద ఎగరకూడదు అంటూ మాటల్లో పెట్టి పాపను చటుక్కున పట్టుకుంది. ఇష్టంగా నాయనమ్మకు దొరికి డైపర్ వేయించుకుని క్రీమ్ రాయించుకుని గౌన్ వేసుకునేటప్పటికి మళ్ళీ ఆటలు మొదలెట్టింది. ఇదిగో ఇలా అయితే నీతో కటీఫ్, నాయనమ్మ వెళ్ళిపోద్ది. కొత్త గౌను గాజులు అన్నీ ఎదురింటి రేటా పాపకి ఇచ్చేస్తుంది, నాయనమ్మ రేటా పాపను పెంచుకుంటుంది అంట అని బెదిరించింది. నీ ఉత్తిత్తి మాటలు నాకు తెలుసులే నాయనమ్మ అన్నట్టు పాప మనోహరంగా నవ్వింది. కానీ నాయనమ్మకు చిక్కలేదు. ఇక ఇలా కాదు అనుకుంటూ రేటా పాపకు గౌను ఇచ్చేస్తా, నేను కిందకు వెళ్ళిపోతున్నాను, ఈ డార్క్ రూమ్లో నువ్వు ఒక్కదానివే ఇక్కడే ఉండు అంటూ లైట్ ఆఫ్ చేసి తలుపు మూసి బయట చప్పుడు చేయకుండా తలుపు దగ్గరే నిలబడింది నాయనమ్మ. నాయనమ్మ గట్టిగా అరుస్తుంది పాప. గౌన్ వేయి, పాపది గౌను, రేటా పాపకు వద్దు అనటం విని నవ్వుకుని తలుపు తెరిచి లైట్ ఆన్ చేసింది. నాయనమ్మ బెడ్ దగ్గరకు రాగానే గబగబా వచ్చి నాయనమ్మ చంకెక్కింది. పాపను ముద్దాడి గౌన్ తొడిగి బొట్టు పెట్టి చేతులకు గాజులు వేసి విభూది బొట్టు పెట్టి స్వామికి దండం పెట్టుకుందాంరా దేవుడి గదిలోకి తీసుకువెళ్ళింది. మందిరం ముందు బుద్ధిగా నిలబడి దండం పెట్టుకుని మళ్ళీ నాయనమ్మ చంకెక్కింది.
మెట్లు దిగి కిందికి వస్తూ, హమ్మయ్య, ఇవాళకి ఈ స్నానం తతంగం అయ్యింది, ఇక అన్నం తినే దగ్గర ఎంత అలరి పేచీ పెట్టుద్దో అనుకుంది నాయనమ్మ. ప్రతిరోజు పాప తనకు ఇష్టం లేనప్పుడల్లా అన్నం వద్దను పాలు వద్దని పేచీ పెట్టడం, నీ క్యాప్ వేసుకోకుండా చెప్పులు వేసుకోకుండా పరుగులు తీయటం, చేతులకు వేసిన బంగారు గాజులు తీసి విసిరికొట్టడంతో పాటు పెద్దలు వారించినప్పుడల్లా అమ్మ వద్దు, నాన్న వద్దు, నాయనమ్మ వద్దు అంటూ తిరస్కారం తెలియజేయటం మొదలెట్టింది. పాప అలా అన్నప్పుడల్లా నువ్వు అలాగే చెయ్యి, నీ బొమ్మలు, నీ గౌనులు, నీ గాజులు, కొత్త చెప్పులు అన్నీ రీటా పాపకి ఇచ్చేస్తా అని నాయనమ్మ అమ్మ బెదిరించటం మామూలైపోయింది. రీటా పాప అని చెప్పే అమ్మాయిది కూడా కుడి ఎడంగా చిన్ని తల్లి వయసే. తెల్లగా పాలు కారే బుగ్గలతో అమ్మా నాన్న డాగీతో కలిసి కనబడుతూ ఉంటుంది. ఎక్కువగా సాయంత్రం వేళల్లో వాకింగ్కి వెళ్తూ కనపడుతుంది. ఆ పిల్ల అసలు పేరేమిటో తెలియదు. నాయనమ్మ ఆ పాపకు రీటా పాప అని పేరు పెట్టింది అంతే. నాయనమ్మకు తెలియకుండా మనుమరాల మనసులో రీటా పాపకు పెద్ద స్థానం ఏర్పడిపోయింది. నాయనమ్మ రూంలోకి వచ్చినప్పుడల్లా పెద్ద పెద్ద కిటికీ అద్దాల గుండా బ్లైండర్స్ లేపి మరీ ఎదురింటి వైపు చూస్తూ రీటా పాప అని చూపించేది. ఆ పిల్ల కనపడకపోతే రీటా పాప ఏది, లేదు, రీటా పాప లేదు అంటూ చేతులు తిప్పి చూపించేది. ఒక్కోసారి తనను బెదిరిస్తూ అన్న మాటను పట్టుకుని రీటా పాపకి ఇచ్చేస్తామన్న వస్తువును పట్టుకుని మెయిన్ డోర్ వైపుకు పరుగులు తీసేది. గరాజ్ తలుపులు తీసి ఉంటే ఆ వస్తువును తీసుకుని రోడ్డు దాటి వారి ఇంటి వైపు వెళుతూ రీటా పాప రా, రీటా పాప రా, బొమ్మ తీసుకో అని కేకలు పెట్టేది. తన బొమ్మలను, తను తినేదాన్ని, తన గౌన్లను ఆ పిల్లకి ఇచ్చేస్తా అనే ఇష్టాన్ని, అంగీకారాన్ని ప్రదర్శించేది. మనుమరాలిలో ఆ ఇచ్చే గుణాన్ని, చేసే ప్రయత్నాన్ని చూసి నాయనమ్మకు సంబరం. నా బంగారు తల్లి, నీకు అన్నీ నానసు గుణాలే వచ్చాయి అంటూ ముద్దులు కురిపించేది. చిన్ని తల్లి కోవిడ్-19లో పుట్టింది. ఆ పాప పుట్టే సమయానికి అదే హాస్పిటల్లో 300 మంది కోవిడ్ పేషెంట్లు ఉన్నారు. ప్రీమెచ్యూర్ బేబీగా కట్టుదిట్టమైన రక్షణ చర్యల మధ్య 21 రోజులు వారి మధ్య గడిపి వచ్చిన బిడ్డను అమ్మా నాన్న అపురూపంగా భద్రంగా పెంచుకుంటున్నారు. తగిన జాగ్రత్తలు ఎక్కువే. ఏదో 2-3 కుటుంబాల స్నేహితులు, బంధువులు తప్ప మనుషుల పరిచయమే లేదు.
2 ఏళ్ల పాటు మనుషులకు దూరంగా ఉండటం వల్ల, ఎక్కువ మంది మనుషుల సాంగత్యం కూడా లేకపోవటం వల్ల కొత్త మనుషులను చూస్తే పాప ఉక్కిరి బిక్కిరవుతుంది. భయం బెరుకు కూడా. నన్నంటుకోకు, నేను అసలే అత్తిపత్తి ఆకు అనుకుంటూ ఎవరైనా కొత్త మనిషిని చూస్తే చాలు అమ్మ చంకకు అంటుకుని పోద్ది. మగవాళ్ళ దగ్గరకు అస్సలు వెళ్ళదు. ఆడవాళ్ళ దగ్గరకు, తోటి పిల్లల దగ్గరకు వెళ్ళటానికి కాస్త సమయం తీసుకునేది. ట్రావెల్ బ్యాన్ ఎత్తేయటంతో అమ్మమ్మ, తాతయ్య, నాయనమ్మ పరిచయమయ్యారు. కాస్త మనుషుల లోకంలోనూ తన ఈడు పిల్లల లోకంలోనూ పడింది. కానీ కలసి ఆడుకోవటానికి, స్నేహం చేయటానికి తోడు లేక పిల్లల కోసం ముఖం వాచిపోయేది. తోటి పిల్లలను చూస్తే చాలు ముఖం వికసించేది. వారితో కలిసిపోవాలని ఉబలాట పడేది. రీటా పాప కనపడుతుందేమో అని కళ్ళతో వెతుక్కునేది. ఆ రీటా పాప చిన్నితల్లి వైపు ఒక్కసారన్నా చూసిందో లేదో. ఆ పిల్ల తల్లిదండ్రులు కూడా ఈ ఇంటి వైపు కన్నెత్తి చూడరు. ఇంటి ముందున్న వ్యాన్పై ఏదో పేరుతో housecleaning.com అని ఉండేది. అది వేసుకుని రీటా పాప తండ్రి, తెల్లని హంసలాంటి కారు వేసుకుని రీటా పాప తల్లి బయటకు వెళ్తూ ఉండేవారు. బ్రాండెడ్ బట్టలు వేసుకుని ధనవంతుల్లాగానే కనపడేవారు నాయనమ్మ కళ్లకు. వారికి బంధువులు, స్నేహితులు కూడా ఎక్కువే. వారాంతంలో ఇంటి ముందు కార్ల రద్దీ ఎక్కువగానే ఉండేది. నాయనమ్మకు మనుమరాలకి మధ్య మాటల్లో రీటా పాప గురించి, వారి కుటుంబం గురించి కబుర్లు నడుస్తూ ఉండేవి. మధ్యాహ్నం పూట గరాజ్ ఓపెన్ చేసి గోరుముద్దలు తినిపిస్తూ, ఇవాళ రీటా పాప వాళ్ళ అమ్మమ్మ మామయ్య వచ్చినట్లు ఉన్నారు, ఇందాక బయటకు వెళ్ళారా, అదిగో చూడు, ఇప్పుడు రీటా పాపకి కొత్త గౌను, పింక్ కలర్ గొడుగు కొనుక్కొచ్చుకున్నారు, రీటా పాప అవి తీసుకుని లోపలికి వెళ్తుంది చూడు అని చెప్పింది వాళ్ళ ఇంటి వైపు చూపిస్తూ. అనేది పాప. సాయంత్రం అందరూ వాకింగ్కి వెళ్తుంటే అందరినీ ఆసక్తిగా చూసేది. కొందరు పిల్లలు చిన్ని తల్లికి హాయ్ చెప్పేవారు. కొందరు పెద్దలు ఆగి నాయనమ్మతో మాట్లాడేవారు. పంజాబీ అంకుల్ చిన్ని తల్లితో దోబూచులాట ఆడుతూ పకపక నవ్వించేవాడు. తెలంగాణ అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు, అంకుల్స్, ఆంటీలు అందరూ చిన్ని తల్లితో మాటలు కలిపేవారు. బ్లాక్ అంకుల్, ఆంటీ కూడా హాయ్ చెప్పేవారు. బ్లాక్ అంకుల్ నాయనమ్మను హాయ్ మా అని పలకరించేవాడు. అతని భార్య నమస్తే అమ్మా అని సంస్కారంగా పలకరించేది. కానీ రీటా పాప అమ్మా నాన్న అపరిచితుల్లా ముఖం మీద ఏ భావం కనపడకుండా చెక్కముఖాలేసుకుని ఆగకుండా చిన్ని తల్లి ఆ పిల్లకు హాయ్ చెప్తున్నా పట్టించుకోకుండా రీటా పాప చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళేవారు. 4-5 సార్లు ఆ విషయాన్ని గమనించిన నాయనమ్మ ముఖం నల్లబడింది. మనుమరాలి ఉత్సాహాన్ని, రీటా పాపతో స్నేహం చేయాలన్న ఆకాంక్షను కనిపెట్టింది. కానీ అది అసాధ్యమని తెలిసిపోయింది.
నాయనమ్మ కళ్ళే కాదు, మనసు కూడా పూర్తిగా విచ్చుకున్న తరుణం కూడా అది. తనే పొరపాటు చేశానని అనుకుంది. ఇంకెప్పుడు చిన్ని తల్లినే కాదు, ఎవరిని కూడా తెలిసి తెలియకుండా బెదిరించడం ద్వారా, పోల్చడం ద్వారా అవతలి వారి పట్ల అమితాసక్తిని కలిగించకూడదు అని గట్టిగా నిర్ణయించుకుంది. ఇంట్లోకి వచ్చి చిన్ని తల్లి దగ్గర ఆ రీటా పాప గురించి పదే పదే ప్రస్తావించి మనం చాలా తప్పు పని చేస్తున్నాం. ఆ పిల్లతో స్నేహం చేయాలని, తన బొమ్మలు తినుబండారాలు పంచుకోవాలని మన పిల్ల ఆరాటపడుతుంది. ఆ పిల్ల అమ్మా నాన్న ఆ పిల్లని ఇటువైపు కూడా చూడనివ్వరు. మన చిన్ని తల్లి బాగా నిరాశపడుతుంది. ఆ పిల్ల గురించి మనం మాట్లాడటం ఆపేద్దాం అని ఇంట్లో వారికి సూచన చేసింది. అలా చేయటమే కాదు, ఆచరణలో ప్రయత్నించింది కూడా. మరొక రోజు అబ్బాయితో అంది అమ్మ తన అసంతృప్తిని వెల్లడిస్తూ, మన కుటుంబాల్లోని నాలుగవ తరం వారందరిలో మూడొంతుల మంది ఇక్కడికే వచ్చేశారు. ఈ వలసల వల్ల ఏమి బావుకుంటున్నాం? ఇక్కడ కూడా మనుషులు మనుషుల్లో కలవరు. అంటరానితనము, ఒంటరితనము అనాదిగా ఈ జాతికి అదే మూలధనము అన్నది ఇక్కడ కూడా ఉంది. ఇది మాత్రం నాకేమీ నచ్చలేదబ్బాయి అని. అసలు నేటివ్ అమెరికన్స్ వేరే ఉంటారు. ఈ తెల్లవాళ్లంతా ఎక్కడెక్కడో నుండి వచ్చిన వాళ్లే. నల్లవాళ్ళందరూ బానిసలుగా తీసుకొచ్చిన వాళ్ళ సంతతి. ఎన్నో వివక్షలుంటాయి. ఇక్కడ బతకాలంటే ఇవన్నీ పట్టించుకోకూడదమ్మా, ఎక్కువ ఆలోచిస్తున్నట్లున్నావు, వదిలే అన్నాడు. మళ్ళీ తనే తల్లికి విశదీకరించే ప్రయత్నం చేశాడు. ఈ కమ్యూనిటీలో అందరూ ఇండియన్సే ఉన్నారని కొంతమంది తెల్లవాళ్ళు ఇళ్ళు అమ్ముకుని వెళ్ళిపోయారు 2 ఏళ్లలోనే. ఆహారం వండేటప్పుడు వచ్చే ఘాటైన వాసనలు వారికి నచ్చవట అన్నాడు. మనవాళ్ళు మాత్రం అద్దెకి ఇళ్ళు అందరికీ ఇస్తారా ఏమిటి? అందుకు అనేక కారణాలు. అలాగే ఎవరి కారణాలు వారికి ఉంటాయిగా మరి అంది కొడుకుతో. నాయనమ్మ సాయం సమయాల్లో పాపను ఇంటి ముందు వైపుకు తీసుకువెళ్లకుండా వెనుక వైపు తోట బయటకు తీసుకెళ్లి కడపోళ్ల పిల్లలతో, తెలంగాణ పిల్లలతో కలిసి ఆడుకునేటట్లు ఉరికొల్పింది. చిన్నితల్లి కూడా వారితో కలిసిమెలిసి అక్క అన్న అంటూ బాగా ఆడుకుంటుంది. కూచిపూడి నాట్యం నేర్చుకుంటున్న అక్క అభినయాన్ని అనుకరించింది కూడా. అమ్మయ్యా, కాస్త పెద్ద పిల్లలన్న మాటే కానీ మనుమరాలు ఆడుకోవటానికి కొద్దిమంది పిల్లలు దొరికారు, అది చాలు అనుకుని నాయనమ్మ నిశ్చింతగా నిట్టూర్చింది. ఆ రోజు ఉదయం 11 గంటల వేళ సన్నగా చినుకులు పడుతున్న సమయంలో చిన్ని తల్లి అమ్మ మీటింగ్లోనూ నాన్న కాల్స్లోనూ బిజీగా ఉన్న సమయం. చిన్ని తల్లి ఆడుకుంటూ గట్టి గట్టిగా అరుస్తూ అల్లరి చేస్తుంది. అమ్మా, కాసేపు అమ్మాయిని బయటకు తీసుకెళ్ళు, కాల్లో ఉన్నాను అన్నాడు చిన్ని తల్లి నాన్న. వంటగదిలో ఉన్న నాయనమ్మ స్టవ్ ఆపేసి వచ్చి చిన్ని తల్లిని చంకనేసుకుని తలుపు తీసుకుని గరాజులోకి వచ్చింది.
గరాజ్ ఓపెన్ చేసింది. చిన్ని తల్లి వాన వాన అంటూ నాయనమ్మ చంక దిగి బయటకు పరిగెత్తింది. బంగారు తల్లి పడిపోతావు, అబ్బు అవుద్ది, నీ క్యాప్ వేసుకుందు గాని ఉండు అంటూ ఉండగానే దాగీని రేటాను పట్టుకున్న రేటా అమ్మా నాన్నలు గబగబా నడుస్తూ వస్తూ చిన్ని తల్లికి కనపడ్డారు. చిన్ని తల్లి గబగబా లోపలికి వచ్చి తనకెంతో ఇష్టమైన జేజే బొమ్మను తీసుకుని బయటకు పరిగెత్తుతూ, రీటా పాప, రీటా పాప, తీసుకో తీసుకో, జేజేని తీసుకో అంటూ ఎదురెళ్ళింది. రీటా పాప అమ్మా నాన్న చిన్ని తల్లిని చూసి పట్టించుకోనట్లు చూసి రీటాను కుక్కను లాక్కుంటూ చిన్ని తల్లిని దాటుకుని ముందుకు వెళ్ళిపోయారు. ఆ క్షణంలో బాల్యంలో బలంగా నాటుకుని తర్వాత మరుగున పడి ఉన్న దృశ్యం పెళ్లగించుకుని వచ్చి నాయనమ్మ కళ్ళ ముందు నృత్యం చేసింది. అన్నయ్య, తను, కరణం గారి మేనకోడలు, డాక్టర్ గారి అబ్బాయి, మేడ ఇంటి పద్మ అందరం కలిసి సందడి సందడిగా ఆడుకుంటున్నప్పుడు చూసిన విషయము జ్ఞాపకం ఉన్న దృశ్యము అది. చంకలో వెదురుబుట్ట పట్టుకుని మా అందరినీ ఆసక్తిగా చూస్తూ మనసులో మాతో కలిసి ఆడుకోవాలనే కోరికను అరిమిపెట్టి దూరంగా నిలబడి బిక్కమొహం వేసుకుని చూస్తున్న యేసుకుమారి. చీకటి పడుతున్న వేళకు యేసుకుమారి వాళ్ళమ్మ మా ఇంట్లో నుండి చెమట తుడుచుకుంటూ వచ్చి చేతిలోని చద్ది మూటను తన కూతురి చంకలోని బెదురు బుట్టలో పెట్టి, మిడిగుడ్లేసుకుని అట్టా చూస్తావేమే, పెద్దాళ్ళ పిల్లలతో ఆడకూడదని చెప్పాగా, మన ఇంటికాడ పిల్లలతో ఆడుకుందు గాని పా అంటూ రెక్క పట్టుకుని ఈడ్చుకుపోయింది. అప్పుడు నేను ఆశ్చర్యంగా చూసిన చూపు ఇప్పుడిక్కడ నా మనుమరాలతో కూడిన తనకు అనుభవంలోకి వచ్చినట్లయింది అనుకుంది నాయనమ్మ. వాస్తవంలోకి వచ్చి పడింది. ఒక్కోసారి పెద్ద పెద్ద విషయాలకే కాదు, చిన్న చిన్న విషయాలకు కూడా గుండె చెరువైపోతుంది. కానీ అది చాలా పెద్ద విషయమని తర్వాత ఎప్పుడో తెలుస్తుంది అనుకుంటూ చిన్ని తల్లి వైపు చూసింది. ఆగకుండా, హాయ్ చెప్పకుండా, బొమ్మ ఇస్తానన్న తీసుకోకుండా వెళ్ళిపోతున్న రేటా వైపు చూస్తూ కదలకుండా మౌనంగా నిరాశ నిండిన కళ్ళతో నిలబడి ఉంది చిన్ని తల్లి. అది చూసి నాయనమ్మ గుండె బ్రద్దలైపోయింది. అప్రయత్నంగా కళ్ళ నిండా కురిసిన నీళ్లు జలజలా రాలాయి. ఒక్క ఉదుటిన వంగి చిన్ని తల్లిని ఎత్తుకుని హృదయానికి హత్తుకుంది నాయనమ్మ. ఇంకా రేటా పాప ఇంటివైపు చూస్తున్న మనుమరాలి దృష్టిని మళ్లించడానికి మాయమాటలు చెప్పింది. రేటా పాప వానలో తడిస్తే జ్వరం వస్తుందంట, అందుకే గబగబా వాళ్ళమ్మా నాన్న లోపలికి తీసుకెళ్లారు, మనం కూడా గబగబా లోపలికి వెళ్ళిపోదాం పదా.
గబగబా చకచక టపటప టపటప పకపక అంటూ నాయనమ్మ నేర్పిన జంట పదాలను వల్లిస్తూ నాయనమ్మ మెడను వాటేసుకుంది చిన్ని తల్లి. మనుమరాలని హత్తుకుంటూ మనుషులు తోటివారి మధ్య గీసుకున్న గీతలు చాలా బలమైనవి, క్రూరమైనవి. కులాలు, మతాలు, వర్ణాలు, దేశాలు ఏవైనా వాటిని చెరపటానికి కొన్ని తరాలు వారి హృదయాలు కూడా అవసరమవుతాయి. ఈలోగా గాయపడే హృదయాలెన్నో! నాయనమ్మ భారంగా నిట్టూర్చింది. ఇది చెరగని గీత కథ. విన్నారు కదా, ఎలా అనిపించింది? మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మరొక మంచి కథతో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.